నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు శబానా. సోదరుని గెలుపు కోసం విస్తృతంగా ఎన్నికల ప్రచారం నిర్వహిస్తున్న గడికోట సందీప్ రెడ్డి. అన్నమయ్య జిల్లా రామాపురం మండలం శనివారం రోజున నల్లగుట్టపల్లి గ్రామంలో గడికోట సందీప్ రెడ్డి ఆధ్వర్యంలో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ చంద్రబాబు నాయుడు గారి పద్నాలుగు సంవత్సరాల పరిపాలనలో చెప్పుకోవడానికి చేసింది ఏమీ లేదని, ఆయన ఏదైనా చెప్పినా ప్రజలు నమ్మే పరిస్థితిలో లేరని అన్నారు. సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పిల్లల చదువు కోసం అమ్మఒడి ఇస్తున్నారని, కార్పొరేట్ పాఠశాలలకు ధీటుగా నాడు నేడు పథకంలో పాఠశాలలు అన్ని ఆధునికీకరించడం జరిగిందని, గ్రామాలలో సచివాలయ వ్యవస్థ ఏర్పాటు చేసి ప్రజల దగ్గరే పరిపాలన అందిస్తూ గ్రామాలన్నీ అభివృద్ధి చేశారని, వృద్ధులకు వైయస్సార్ పెన్షన్ కానుక కింద ప్రతి నెల ఒకటవ తారీఖునే మూడు వేల రూపాయలు అందిస్తున్నారని, నలభై ఐదు సంవత్సరములు నిండిన మహిళలకు వైయస్సార్ చేయూత, డ్వాక్రా రుణాలు మాఫీ చేశారని, వైయస్సార్ రైతు భరోసా పథకం ద్వారా రైతులకు పెట్టుబడి సహాయాన్ని అందిస్తున్నారని, ఇలా అన్ని వర్గాల వారిని ఉన్నత స్థాయికి తీసుకురావడం జరిగిందని తెలియజేశారు. ఎన్నికల ప్రచారానికి ఎక్కడికి వెళ్లినా ప్రజలు ఘనంగా స్వాగతిస్తున్నారని అన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ M L A Gadikota Mohan Reddy, M P P Gadikota Janardhan Reddy, market committee chairman Karnapu Vishwanath Reddy, Z P T C Masana Venkataramana, మండల vice president M Ravishankar Reddy, మండల మాజీ vice president M Muralidhar Reddy, Nallaguttapalli sarpanch Ayodhyapuram Nagabhushan Reddy, Nallaguttapalli M P T C Suram Venkata Subbareddy, single window అధ్యక్షుడు ఏ పెద్దిరెడ్డి, వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు, ప్రజలు పాల్గొన్నారు. ఆర్వి కృష్ణారెడ్డి, అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్.
మీరు ఇంకా ఎన్నికూడదా? వీడియో
ఎందుకు సరవణ బావా వీడియో వచ్చింది.
మీరంతా ఇట్లా ఈ పక్కన రండి. మొత్తం ఈ పక్కన వెనక్కి రండి.
స్థాయి సహాయ సహకారాలు
ఆ ఇంట్లోకి పోయిరా, ఇంట్లోకి పోయిరా.
శ్రీ పెద్దిరెడ్డి వెంకట రెడ్డి గారిని మన అమూల్యమైన ఓటు
అన్నా అన్నా సరేనా?
వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించుకుందాం.
రాయచోటి ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకుందాం.
మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉందా లేదా అని మాత్రమే ఆలోచన చేయండి. మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉంటే మాత్రం మీ బిడ్డకు సైనికులుగా.
మీరే నిలబండి అని చెప్పి సందర్భంగా కోరుతా ఉన్నా.
ఆ, మా మావాడు వచ్చినాడా?
ఉమ్, అన్నా.
ఆ.